హాయ్ అండి అందరికీ. ఈ పూజ అయితే 5వ రోజు సాయంత్రం అంటే పంచమి రోజు అండి. అమ్మవారికి నేను తేనెగారెలు నైవేద్యం పెట్టాను. ఆ రోజు ఏం పెట్టాలి, పలానా అదే పెట్టాలి అని అయితే నేను ఎప్పుడూ అనుకోవటం లేదు. నవరాత్రులు మొత్తం కూడా నాకు ఏం చేయాలనిపిస్తే అదే చేసి అమ్మవారికి నైవేద్యంగా సాయంత్రం మాత్రమే నివేదన చేస్తున్నాను. ఎందుకంటే అమ్మవారికి సాయంత్రం పూజ, రాత్రి పూజ, సాయంత్రం కూడా కాదండి, రాత్రి అమ్మవారికి పూజ ప్రీతికరము. కాబట్టి నేను నైటే అమ్మవారికి ప్రసాదం ఏదైనా కానీ చేసి పెడుతున్నాను. అలానే పిండి వత్తులు దీపం వెలిగించాను, 5 వత్తులు అమ్మవారికి. ఈ పూజ 6వ రోజు ఉదయాన్నే అనమాట. అమ్మవారికి మందార పువ్వులు అంటే, ఎర్రటి పువ్వులు అంటే అమ్మవారికి చాలా ఇష్టము. అందుకని చెప్పి అమ్మవారికి మందార పువ్వులు అలంకరణ చేశాను. అలాగే పంచమి రోజు అమ్మవారికి నేను పంచమి రోజు ఉదయం వేశాను ఆ కనకాంబరాల మాల. నాకు ఎందుకు అది అసలు కొంచెం కూడా వాడిపోలేదు. అందుకని నాకు అసలు తీయాలనిపించలేదు. అమ్మవారికి ఎంతో అందంగా అనిపించింది. అందుకని నాకు అస్సలు తీయాలనిపించక నేను అస్సలు తీయలేదనమాట. అలాగే చిలకడ దుంపలు, బెల్లం, అలాగే పానకం అమ్మవారికి నైవేద్యం చేశాను. మనకి ఏది పెట్టాలనిపిస్తే అది పెట్టొచ్చండి. పలానాది పెట్టాలని ఏమీ అనుకోవద్దు. మనకి ఏది కలిగితే అది పెట్టొచ్చు. అలాగే ఉప్పు దీపం అమ్మవారికి 6 దీపాలు వెలిగించాను అనమాట.